అందరికీ నమస్కారం. Welcome to Dhanunjaya Pobbala YouTube channel. Hi friends, ఈరోజు మార్కెట్ అయితే కొద్దిగా డౌన్గానే నడిచిందని చెప్పుకోవచ్చు. ఇక విషయానికి వస్తే మొత్తం మార్కెట్కి అనంతపురం మార్కెట్కి ఆరు వందల యాభై టన్నులు అయితే వచ్చినాయి. అందులో కలర్ కాయ వచ్చేసి పదహారు వేల నుంచి ఇరవై వేల వరకు రేట్ అయితే అధిక ధర పలకడం జరిగింది. ఇక పచ్చికాయ విషయానికి వస్తే పదహారు వేల నుంచి ఇరవై నాలుగు వేల వరకు ధర అనేది టాప్ రేటు పలకడం జరిగింది. ఒక రెండు మూడు లాట్లు మాత్రము ఇరవై ఐదు వేలు అయితే రేట్ వేశారట. అంతకు మించి ఏమీ పెద్ద రేట్ ఏమీ లేదు. మొత్తం ఆరు వందల యాభై టన్నులు అయితే ఈరోజు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈరోజు బెంగళూరు మార్కెట్ గురించి అప్డేట్ వచ్చింది, బిన్నీ మిల్ మార్కెట్ గురించి. బిన్నీ మిల్ మార్కెట్లో నూట ఎనభై ఆరు టన్నులు అయితే కాయలు రావడం అయితే జరిగిందట. తర్వాత కనిష్ట ధర వచ్చేసి ముప్పై వేలు, మధ్యస్థ ధర వచ్చేసి నలభై వేలు, టాప్ రేట్ అంటే అధిక ధర వచ్చేసి యాభై వేలు అయితే ఈరోజు ఆ బెంగళూరులో బిన్నీ మిల్ మార్కెట్లో ధర పలకడం జరిగింది. రేపు ఆదివారం కాబట్టి మనకి మార్కెట్ ఉండదు anantapur market అయితే, అందుకని రేపు అప్డేట్ అయితే ఇవ్వలేను, మీరు అది గమనించగలరు. ఇక ఈ వీడియో చూసిన వారంతా మీకు పల్లెల్లో ఎక్కడైనా రేట్లు అనేది కాయలు కోస్తున్నా ఎంత రేటు పెడుతున్నారు, ఏ కలర్ కాయకి ఎంత పెడుతున్నారు, రెండు పైసలు ఉంటే ఎంత పెడుతున్నారు అనేది రేపు మీరు మధ్యాహ్నం లోపల మీరు రేట్లు అయితే మీరు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయగలిగితే ఆ విషయాలు మాత్రము రేపు అప్డేట్ అయితే ఇవ్వ అందరికీ కలిపి ఇవ్వగలను. ఇదైతే మీరు గమనించగలరు. మన వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నా ఛానల్లో వస్తున్న వీడియోలు మీకు ఉపయోగకరంగా ఉన్నాయా లేదా, నేనేమన్నా తప్పుగా చెప్తానా కరెక్ట్గానే చెప్తానా అన్న విషయాలు కూడా మీరు కామెంట్లో మీరు తెలియజేయచ్చు. దానిపైన దాన్ని బట్టి నేను తర్వాత వచ్చే వీడియోలని నేను డెవలప్ చేసుకోగలను, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వగలను. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోకండి.